పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఉత్తరాంధ్ర మొత్తం ఖాళీ అయిపోతుందా? ఉత్తరాంధ్ర ఊడ్చి పెట్టుకుపోయినట్లేనా? వైసీపీ కోలుకునే అవకాశం లేనట్టుందే. 2019లో అలా, 2024 తర్వాత ఇలా. ఉత్తరాంధ్రలో ఇక వైసీపీకి గడ్డు కాలమేనట. ఆంధ్రప్రదేశ్లో ఏ రాజకీయ పార్టీ గెలవాలన్నా, ఏ రాజకీయ పార్టీ భవిష్యత్తు బాగుండాలన్నా ఉత్తరాంధ్ర రాజకీయాలు చాలా ముఖ్యం. ఉత్తరాంధ్రలో సదరు రాజకీయ పార్టీలు స్ట్రాంగ్గా ఉండాలి. ఆ పార్టీ మంచి పర్ఫార్మెన్స్ చూపించాలి. అలాంటప్పుడు మాత్రమే ఉత్తరాంధ్రలో ఏ రాజకీయ పార్టీ అయినా నిలదొక్కుని ముందుకొస్తుంది. ఉదాహరణకు 2019లో ఉత్తరాంధ్రలో ఓ ఊపు ఊపిన వైసీపీ 2024లో పూర్తిగా చతికిలబడిపోయింది. అటు శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం వరకు దాదాపు అన్ని ప్రాంతాలు ఒక ఏజెన్సీ తప్ప అన్ని టీడీపీ, బీజేపీ, జనసేన కలిపే కూటమి వశమయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్రలో కోలుకునే పరిస్థితులు కనిపించడం లేదు. అక్కడ నేతలు కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. శాసనమండలిలో నేతగా ఉన్న బొత్స సత్యనారాయణ, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మినహా ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ జిల్లాల నుంచి ఏ వైసీపీ నేత వాయిస్ వినిపించడం లేదు. ఎందుకో తెలియదు కానీ మొదటి నుంచి, అంటే ఎన్నికల ఫలితాలు వచ్చిన నాటి నుంచి సౌండ్ లేకుండా పోయింది. తమ్మినేని సీతారాం, ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్తో పాటు పలువురు కీలక నేతలు ఈ ప్రాంతంలో ఉన్నప్పటికీ వారు పెద్దగా యాక్టివ్గా లేకపోవడంతో అసలు ఉత్తరాంధ్రలో పార్టీ ఉందా లేదా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఉత్తరాంధ్రలో 2019 ఎన్నికల్లో గణనీయమైన ఫలితాలను సాధించిన ఫ్యాన్ పార్టీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి పూర్తిగా డీలా పడిపోయింది. విశాఖను రాజధానిగా ప్రకటించినప్పటికీ అక్కడ ప్రజలు ఏమాత్రం సానుకూలంగా వైసీపీ పక్షాన్ని నిలవలేదు. భూ కబ్జాలు, ఆక్రమణలతో పాటు అనేక విషయాలు పార్టీకి ఓటమి తెచ్చిపెట్టాయన్న అభిప్రాయం వైసీపీలోనే వ్యక్తమవుతుంది. ఇచ్చాపురం నుంచి విశాఖ వరకు కూటమి పార్టీలు దాదాపుగా క్లీన్ స్వీప్ చేశాయనే చెప్పాలి. శ్రీకాకుళంలో 10, విజయనగరంలో 9, విశాఖలో 15 శాసనసభ నియోజకవర్గాలుండగా మొత్తం 34 స్థానాలుండగా మొన్నటి ఎన్నికల్లో కూటమికి 3 జిల్లాల్లో 32 స్థానాలు రాగా వైసీపీకి కేవలం 2 స్థానాలు మాత్రమే వచ్చాయి. అది కూడా ఎస్టీ నియోజకవర్గాలే కావడం గమనార్హం. ఈసారి ఈ ప్రాంతంలో నియోజకవర్గాలు పెరిగే అవకాశం ఉంది. ఇటీవల మాజీ మంత్రి కన్నబాబును ఉత్తరాంధ్ర జిల్లాలకు జగన్ కన్వీనర్గా నియమించారు. అయితే ఈ ప్రాంతంలో ఎక్కువ మంది సీనియర్ నేతలు ఉండడంతో వారిని కలుపుకొని పోవడం కూడా కన్నబాబుకు కష్టంగా మారిందంటున్నారు. అదే సమయంలో సీనియర్ నేతలు ఎవరూ పార్టీకి కష్టపడి పనిచేసి పూర్వవైభవం తేవాలన్న ఉద్దేశంతో అయితే మాత్రం లేరనే అర్థమవుతుంది. తమకు విశ్రాంతి దొరికిందని ఇంట్లోనో లేక హైదరాబాద్లోనే విశ్రాంతి తీసుకుంటున్నారు తప్పించి పార్టీని తిరిగి నిలబెట్టే ప్రయత్నం చేయడం లేదు. కూటమి పార్టీలో ఉన్న లొసుగులు కూడా వారు తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేయడం లేదంటే వారెంతటి నిరాసక్తితో ఉన్నారో చెప్పకనే అర్థమవుతుంది. విశాఖపట్నంలో అతి తక్కువ ధరకు భూములను కొత్త కంపెనీకి అప్పజెప్పినా కనీసం ఉద్యమం చేయాలన్న ధ్యాస కూడా వారిలో కనిపించడం లేదంటే వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అర్థమవుతుంది. అధికారంలో ఉండగా అంతా మాదే అన్నట్లు వ్యవహరించిన వారు సైతం ఇప్పుడు మొహం చాటేస్తున్నారు. ఈ పరిస్థితిపై కనీసం వైఎస్ జగన్ కూడా ఫోకస్ పెట్టడం లేదు. వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఫ్యాన్ గాలి వీస్తుందని, ఒక ప్రాంతంలో వచ్చి మరొక ప్రాంతంలో మరొకలా ఉండదని జగన్ భావించి లెక్కలు వేసుకుని మౌనంగానే ఉంటున్నారని తెలిసింది. జగన్ కాముగానే ఉన్న వైనాన్ని చూసి నేతలెవరూ బయటకు అస్సలు రాకపోవడంతో ఉత్తరాంధ్రలో వైసీపీ పూర్తిగా పడకేసిందనేది వాస్తవం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.